ఇక వివరాలకు వెళ్తే తెలంగాణ రాష్ట్ర గవర్నర్గా జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో high court CJ justice Alok Aradhe ప్రమాణ స్వీకారం చేయించారు. గవర్నర్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ 1957 ఆగస్టు 15న జన్మించారు. రామ జన్మభూమి ఉద్యమం సమయంలో బీజేపీలో చేరారు. 2018-2023 మధ్య త్రిపుర ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. జిష్ణుదేవ్ వర్మ త్రిపుర రాజకుటుంబానికి చెందిన వ్యక్తి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి తనపై చేసిన వ్యాఖ్యలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. తమను నమ్మవద్దని కేటీఆర్కు రేవంత్ రెడ్డి చెప్పడంపై సబితా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి స్పందిస్తూ తనను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించినట్లుగా చెప్పారని, అది వాస్తవమేనని, కానీ మల్కాజిగిరి నుండి పోటీ చేస్తే అండగా నిలబడతానని తనకు హామీ ఇచ్చి మోసం చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకుంటే సబితా బీఆర్ఎస్లోకి వెళ్లారని భట్టి అన్నారు. కాంగ్రెస్ నన్ను సీఎల్పీ లీడర్ చేస్తే నా వెనక ఉండాల్సింది పోయి పదవి కోసం సబితా పార్టీ మారారు. ప్రతిపక్ష నేత హోదా లేకుండా చేసేందుకు సబితా పార్టీలోకి పదవి కోసం వెళ్లారు. పార్టీలు మారి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది కాక ఇప్పుడు ఏదో మాట్లాడుతున్నారని ఆయన మండిపడ్డారు. అసలు సబిత ఎందుకు భయపడుతున్నారో అర్థం కావడం లేదు అని భట్టి ప్రశ్నలు, అంతకు మించి విమర్శల వర్షం కురిపించారు.
ఒక దశాబ్ద కాలం మంత్రిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీలో అన్ని పదవులు అనుభవించినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు నా వెనకుండి నన్ను ఎల్ఓపిగా నిలబెట్టాల్సింది పోయి కేవలం అధికారం కోసం నేను వారి ఇంటికి వెళ్ళి కూడా అడిగాను అధ్యక్ష. నాతో పాటు అనేక మంది నాయకులు తీసుకొని పోయి, అమ్మ ఎల్లబాకండి, మీరు పోతే ఎల్ఓపి స్టేటస్ పోతుంది, కాంగ్రెస్ పార్టీ పరువు పోతుంది, 10 సంవత్సరాలు మీరు మంత్రిగా అనుభవించారు, మీరు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ మీకు ఏం తక్కువ చేయలేదు, మీకు ఇంకా కావాలంటే ఇంకా చాలా చేస్తుంది, చివరికి మీ అబ్బాయికి పార్లమెంట్ సీటు కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, చేయబాకండి అని పదే పదే బతిలాడితే వారు చేసింది ఏంది అధ్యక్ష? ఒక్కసారైనా ఆలోచన చేశారా? ఒక్కసారైనా ఆలోచన చేశారా? మీరు ఏం ఆలోచన చేశారు అధ్యక్ష? నీ అధికారం కోసం, మీ స్వార్థం కోసం కాంగ్రెస్ పార్టీ నేనేం కాదని ఈ రాష్ట్ర చరిత్రలో ఎవరిని చేయనీయకుండా నన్ను సిఎల్పి లీడర్గా చేస్తే అది లేకుండా చేయటం కోసం వదిలిపెట్టిపోయి టీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి వారు ఇవాళ బాధపడుతూ మాట్లాడుతున్న ఆవేదన చెందుతున్నా అంటే ఆవేదన చెందాల్సింది ఎవరు అధ్యక్ష? నేనా, కాంగ్రెస్ పార్టీ, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదుల? ఎవరు అధ్యక్ష బాధపడాల్సింది? వారా?
ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఈ సభానాయకుడిని రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు? దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఏం చేశారని, ఏం గొప్పలు సాధించారని, ఏం చేశారని? పార్టీలు మారి పరువు తీసి మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూలి చేసింది కాకుండా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు, ఆవేదన చెందుతున్నారు, బాధపడుతున్నారు. అంటే బాధపడాల్సింది ఎవరు అధ్యక్ష?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తనపై కక్ష ఎందుకు అని బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ప్రశ్నించారు. కేటీఆర్ను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు సరికాదన్నారు. నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు, మోసం చేస్తారని కేటీఆర్ను ఉద్దేశించి ముఖ్యమంత్రి అనడం సరికాదన్నారు. తాము ఏం మోసం చేశాం, ఎవరిని ముంచామో చెప్పాలన్నారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వస్తే మంచి మనసుతో ఆయన్ను ఆహ్వానించాలన్నారు.
ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, చెప్పనియండి. ఒక ఆడబిడ్డకు బాధ అవుతుంటే వినే స్థితిలో లేరా? వినే స్థితిలో లేరా మీరు? ఎందుకు నన్ను టార్గెట్ చేసిండు? ఒక్క మాట్లాడి చెప్పండి అధ్యక్ష, ముందు కంట్రోల్లో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని, నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు, మోసం చేస్తున్నాను. ఏం మోసం చేసినాం అధ్యక్ష? ఏం ముంచినాం అధ్యక్ష? ఈయనను ముంచినాం అధ్యక్ష? ఈయనను బతిన్లాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి, నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావు అని చెప్పి పార్టీలోకి ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష. ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఏం మోసం చేశాం? ఏం మోసం చేశాం? ఇప్పుడు కాదు అధ్యక్ష, ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్స్టిట్యున్సీ అట్లే కానీ అధ్యక్ష. సబితాక పొద్దున ఒక మాట మాట్లాడుతుంది, ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట, రాత్రి ఒక మాట. ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు. ఎందుకు అవమానిస్తున్నావు? ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు? ఈరోజు ఏం మోసం చేసినా మేము ఆడబిడ్డలం విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష.
ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వ్యక్తిగత సంభాషణ ఉంటుంది, ప్రజా జీవితంలో చర్చ ఉంటుంది. సబితక్క ఈరోజు నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పినా, పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పినా అని చెప్పింది. అది వాస్తవం. కానీ ఇంకొక విషయం, ఇది మా ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగింది. వ్యక్తిగతంగా జరిగిన చర్చని ఈరోజు సబితక్క సభలో పెట్టింది కాబట్టి దీని కొనసాగింపుగా జరిగిన కొన్ని చర్చలు కూడా నేను సభలోనే చెప్పాలి. 2000 వారి మాట విశ్వసించి సొంత అక్కగానే భావించి కుటుంబ సంబంధాల నేపథ్యంలో, ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఆనాడు తెలుగుదేశం పార్టీకి, సార్ సభను ఆర్డర్లో పెట్టండి సార్, వాళ్ళని కూర్చోబెట్టండి సార్, వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు, వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు, వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు సార్.
మళ్ళీ కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, మీరు కూర్చోండి, కూర్చోండి. జగదీశ్వర్ రెడ్డి గారు, ఏది మంచి ప్రాక్టీస్ కాదు. జగదీశ్వర్ రెడ్డి గారు ఫస్ట్ కూర్చోండి.
కూర్చోమను, కూర్చోమను, కూర్చోబెట్టు అధ్యక్ష, కూర్చోబెట్టు.
మంచి ప్రాక్టీస్ కాదు.
కూర్చోబెట్టిరు అధ్యక్ష, వాళ్ళని
కౌశిక్ రెడ్డి గారు, కేటీఆర్ గారు కూర్చోండి, మీరు కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ మీరు కూర్చోండి.
కూర్చోబెట్టిరు అధ్యక్ష,
మీరు గౌరవ సభ్యులు, మీరు మాట్లాడుతూ ఇప్పుడు
కూర్చోబెట్టిరు అధ్యక్ష.
సభ్యులు అడిగిన దానికి జవాబు అయితే ఇవ్వాలి కదా. ఇస్తా, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. మీరు
తమ మహిళా శాసనసభ్యులపై అకారణంగా ముఖ్యమంత్రి నోరు పారేసుకున్నారని కేటీఆర్ అన్నారు. అక్కలను నమ్ముకుంటే బతుకు బస్టాండ్ అవుతుందని ముఖ్యమంత్రి నికృష్టంగా మాట్లాడారని మండిపడ్డారు. ఈ అవమానం కేవలం సబితక్కకు, సునీతక్కకు జరిగింది కాదు, తెలంగాణ ఆడబిడ్డలు అందరి పట్ల జరిగిన అవమానమని తెలిపారు. మహిళలను నమ్ముకుంటే బతుకు బస్టాండ్ అవుతుందని ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడడం శోచనీయమని అన్నారు.
హీనాతి హీనంగా ఏ నాయకుడు కాదు, ఏ మనిషి కూడా మాట్లాడనంత అసభ్యంగా మీ అక్కలను నమ్ముకుంటే ఇక్కడ నన్ను ముంచిండ్రు, మమ్మల్ని ముంచిండ్రు, రేపు నీ బతుకు కూడా జూబ్లీ బస్ స్టాండ్ అవుతుందని మాట్లాడిన నికృష్టమైన మాట ఏదైతే ఉందో తప్పకుండా రేవంత్ రెడ్డి వెంటనే తెలంగాణలోని ఆడబిడ్డలందరికీ క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఈ అవమానం జరిగింది ఒక్క సబితక్కకు, సునీతక్కకు, లక్ష్మక్కకు కాదు. ఈ అవమానం జరిగింది తెలంగాణలోని ఆడబిడ్డలందరికీ. మహిళల్ని నమ్ముకుంటే నట్టేట మునుగుతారన్నట్టు, మహిళా తల్లుల్ని నమ్ముకుంటే బతుకు బస్టాండ్ అవుతుంది అన్నట్టు ముఖ్యమంత్రి మాట్లాడిన మాట ఏదైతే ఉందో నిజంగా కూడా హేయం, శోచనీయం, నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయికి తగని మాట. ఇలా నిజంగా ఈ ముఖ్యమంత్రి అన్ఫిట్ ముఖ్యమంత్రి, ఆ పదవిలో కూర్చోవడానికి తగని ముఖ్యమంత్రి. మహిళల్ని అవమానించి కూడా అప్పుడప్పుడు నోరు జారినా సంస్కారం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? అవసరమైతే నేను వెనక్కి తీసుకుంటున్నాను విచారం వ్యక్తం చేస్తారు. ఇంత అహంకారం, ఇంత కండకావరంతో ఈరోజు ఆడబిడ్డల్ని వారిని అవమానించిన ముఖ్యమంత్రికి తప్పకుండా తెలంగాణ ఆడబిడ్డల ఉసురు తాకుతుంది. ఈ వైఖరి మార్చుకో, పద్ధతి మార్చుకో. వారు అక్క సునీతక్క గాని, సబితక్క గాని, లక్ష్మక్క గాని స్వంతంగా కష్టపడి ప్రజల్లో తిరిగి పరపతితో ఇవాళ 5 సార్లు 6 సార్లు గెలిచొచ్చిన వాళ్ళు. ఎవరు కూడా నీలాగా ఇష్టం వచ్చినట్టు రాజకీయ విన్యాసాలు చేసి వచ్చిన వాళ్ళు కాదు. తమ స్వశక్తితో, తమ కుటుంబంకుండే అభిమానంతో, కార్యకర్తల ఆశీర్వాదంతో, ప్రజల దీవెనలతో ఇక్కడ అడుగుపెట్టారు. అప్రతిహతంగా 5 సార్లు సబితక్క గెలిచొచ్చింది. సునీతక్క కూడా గతంలో మంత్రిగా పనిచేసినారు. లక్ష్మక్క కూడా జెడ్పీ చైర్మన్ గా, శాసనసభ్యురాలుగా పనిచేసింది. అలాంటి మహిళలుగా పట్టుకొని ఇవాళ నోటికొచ్చినట్టు వాగడం అనేది ముఖ్యమంత్రికి తగదు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని, బుద్ధి తెచ్చుకొని ముఖ్యమంత్రి బేషరతుగా క్షమాపణ.
బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేపై రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేశారని, వారిపై చేసిన వ్యాఖ్యలకు గాను ఆయన క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేశారు. ఇది యావత్ మహిళా లోకానికి జరిగిన అవమానమన్నారు.
నిండు అసెంబ్లీ సాక్షిగా బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేపై సభా నాయకులు రేవంత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని హరీష్ రావు అన్నారు. ఇది యావత్ మహిళా లోకానికి జరిగిన అవమానమన్నారు. ముఖ్యమంత్రి వెంటనే బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో అసెంబ్లీ సమావేశాలు ఎంతో హుందాగా నిర్వహించామన్నారు. ప్రజలకు ఉన్న సమస్యలను సభ దృష్టికి తీసుకువెళ్లామని ఎమ్మెల్యే గంగుల కమలాకర్ అన్నారు. బియ్యం యాక్షన్ కోసం టెండర్ పిలిచారని, రైస్ మిల్లర్లు ఖాళీ కావాలని టెండర్లు పిలిచామన్నారు. గతంలో టెండర్లపై ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేశారని, మళ్లీ కాంగ్రెస్ వాళ్లే కొత్తగా టెండర్లను పిలిచారని తెలిపారు. గతంలో కొనుగోలు చేసిన ధర కంటే తక్కువ రేటుకు ఎందుకు కోట్ చేశారో దానికి ప్రభుత్వం సమాధానం చెప్పాలన్నారు.
వచ్చే క్రాప్కు ఇమ్మీడియట్గా గోడౌన్ ఖాళీ అయితే అని చెప్పేసి మేము టెండర్ పిలవడం జరిగింది. కానీ మాకు 2500 రూపాయలు వస్తేనే మేము టెండర్ యాక్సెప్ట్ చేద్దాం అనుకున్నాం. కానీ 1800 మాత్రమే పర్ క్వింటాల్ వస్తే మేము టెండర్ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు టెండర్ను క్యాన్సిల్ చేశారు. చేసి మళ్ళీ ఎక్కువ రేట్ రావాలని చెప్పేసి మళ్ళీ కొంచెం స్లోవర్ చేసి మళ్ళీ టెండర్ పిలిచాం. 25 లక్షల మెట్రిక్ టన్ ధాన్యం కోసం అప్పుడు కోటి మెట్రిక్ టన్ ధాన్యం ఉండే, కానీ 20 లక్షల మెట్రిక్ ధాన్యాన్ని మేము టెండర్ పిలిచి సరిపోతాము. కానీ రెండోసారి టెండర్ పెట్టినప్పుడు ఇమ్మీడియట్గా ఈ కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఎట్టి బస్సులో టెండర్ పోవద్దని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ పోయి టెండర్ ఓపెన్ చేయకుండా అట్లే పెట్టారు. మళ్ళీ కొత్త గవర్నమెంట్ ఫామ్ అయింది. ఆ టెండర్ ఓపెన్ చేస్తే బాగుండు, 2500 వస్తుందా 2500 తెలియదు. కానీ ఎలాంటి సమాచారం లేకుండా టెండర్ను ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్ని క్యాన్సిల్ చేసింది. క్యాన్సిల్ చేసి మళ్ళీ 30 లక్షల టెండర్, 30 లక్షల మెట్రిక్ టన్ దాన్ని కూడా టెండర్ పిలిచారు. నేను ఇక్కడ ఏమంటున్నా, ఎందుకోసం టెండర్ పిలుస్తున్నాం మనము? అందులో ఉన్న ప్యాడీ తడిసిన ధాన్యంగా నేనే కానీ దాన్ని ఓపెన్ యాక్షన్ పెట్టి ఎక్కడోనో వచ్చి తీసుకెళ్ళి దాన్ని గోడను ఖాళీ చేయమని చెప్పాము. కానీ ఈరోజు జరిగేది ఏంది, 30 లక్షల మెట్రిక్ టన్ ధాన్యం 90 రోజులైంది. ఇంతవరకు కూడా అక్కడ నుంచి క్వింటాల్ కూడా ప్యాడీ లిఫ్ట్ చేయలే. ప్యాడీ వాళ్ళు ఇస్తామంటారు రైస్ మిల్లర్లు, కానీ మాకు ప్యాడీ తీసుకోము, మాకు డబ్బులు అనేది 2209 రూపాయలు పర్ క్వింటాల్ అడుగుతుండ్రు. 2007 రూపాయలు ఖజానాకు రావాలి. మరి 2229 ఎందుకు మీరు కలెక్ట్ చేస్తున్నారు చెప్పంటే సమాధానం చేయాలి ప్రభుత్వం దగ్గర.
ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటూ ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు మరోమారు నిరాశ ఎదురైంది. ఆమె జ్యుడిషియల్ రిమాండ్ను ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు మరోమారు పొడిగించింది. ఈ కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న కవిత మార్చి 16న అరెస్ట్ అయ్యారు. అప్పటి నుంచి ఆమె తీహార్ జైల్లోనే ఉంటున్నారు. పలుమార్లు ఆమె పెట్టుకున్న బెయిల్ దరఖాస్తులు కోర్టు తిరస్కరించింది. నేటితో ఆమె జ్యుడిషియల్ రిమాండ్ ముగియనుండటంతో అధికారులు ఆమెను వర్చువల్గా కోర్టులో హాజరుపరిచారు. కేసు విచారణ కీలక దశలో ఉందని, కాబట్టి కవిత రిమాండ్ను పొడిగించాలని ఈడీ న్యాయస్థానాన్ని అభ్యర్థించింది. ఈడీ వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం కవిత జ్యుడిషియల్ రిమాండ్ను ఆగస్టు 13 వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు 2 లక్షల లోపు రుణాలను మాఫీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంక్షలు పెట్టి రైతులను మోసం చేసిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో లక్షలాది మంది రైతులు రుణాలు మాఫీ కాక ఆందోళనలో ఉన్నారని విమర్శించారు. ఆవేదనలో మునిగిన రైతులకు న్యాయం జరిగేలా, బాధితులకు అండగా నిలిచేలా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో హెల్ప్ లైన్ నెంబర్ను ప్రారంభించింది. రుణాలు మాఫీ కాని బాధిత రైతులకు అండగా నిలిచేలా రైతుల పక్షాన కాంగ్రెస్ సర్కార్ను ప్రశ్నిస్తున్న తెలంగాణ పేరుతో పోస్టర్ రిలీజ్ చేసి అనంతరం హెల్ప్ లైన్ నెంబర్ 8886100097ను ప్రారంభించారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రుణమాఫీ అందని రైతుల వివరాలు సేకరించి వారికి సాయం అందేలా కార్యాచరణ ఉంటుందన్నారు. అర్హులైన రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 2 లక్షల రుణమాఫీ హామీని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. దేశంలోని మహిళల భద్రత కోసం వివిధ పథకాల కార్యక్రమం కింద 13,412 కోట్లు ఖర్చు చేస్తుందని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు వివరాలు వెల్లడించారు మంత్రి సంజయ్. మహిళా భద్రతా పథకాల కింద మహిళలు, పిల్లలపై లైంగిక వేధింపుల కేసును నిర్వహించే పరిశోధకులతో పాటు ప్రాసిక్యూటర్ల సామర్థ్యం పెంపొందించేందుకు శిక్షణ ఇచ్చే నిబంధన ఉందా, ఏ ఏ కార్యక్రమాలు అమలు చేస్తున్నారంటూ ఎంపీ నీరజ్ శేఖర్ అడిగిన ప్రశ్నకు బండి సంజయ్ బదులిచ్చారు. ప్రధానమంత్రి ఆదేశాల మేరకు హోంమంత్రి ఆధ్వర్యంలో మహిళలు, చిన్నారుల భద్రతకు అత్యధిక ప్రాధాన్యతను ఇస్తున్నామన్నారు బండి సంజయ్.
करोड़ रुपयों को महिला सुरक्षा प्रभाग के सभी योजना परियोजनाओं को इम्प्लीमेंट करने के लिए यह आउटले दिया है। सभापति महोदय, इसका विवरण इस प्रकार है। Inter operable criminal justice system के लिए 3,375 crores, emergency response support system के लिए 531.24 crores, scheme for modernisation of forensics के लिए 2,080 crores, modernisation of prisoners के लिए 950 crores, strengthening of state forensic science laboratory के लिए 106.75 crores, upgradation of central forensic science laboratories and forensic data center including 6 national cyber forensics laboratories and residential buildings के लिए 354.25 crores, safe city project के लिए 2,840 crores, training and capacity building के लिए 76.5 crores, scheme for poor prisoners के लिए 60 crores, anti human trafficking unit के लिए 113.76 crores, women help desk के लिए 164.2 crores, Establishment of DNA labs in Chandigarh के लिए 42.84 crores.
Appropriation బిల్లుపై సభలో బీజేపీ సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వకపోవడం అప్రజాస్వామికమని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు. ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ సందర్భంగా కావాలనే కాంగ్రెస్ బీఆర్ఎస్ పొలిటికల్ డ్రామా నడిపాయన్నారు. రాష్ట్రంలో బీజేపీ ఎదుగుదలను చూసి అధికార కాంగ్రెస్కు భయం పట్టుకుందన్నారు. అధికార పార్టీ సభను నడుపుతున్న తీరు అప్రజాస్వామికంగా ఉందని మండిపడ్డారు.
తెలంగాణను అప్పుల పాలు చేసింది. 10 ఏళ్ల అనుభవాల నుంచి కూడా పాఠాలు నేర్చుకునేటువంటి మనం ఈరోజు కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చినటువంటి ప్రజానీకానికి మళ్ళీ అదే బాటలో టీఆర్ఎస్ బాటలో నడుస్తున్నటువంటి కాంగ్రెస్ ఈరోజు పూర్తిగా ఆర్థిక వ్యవస్థను ఇంకా మరింత అధ్వానం చేసే పరిస్థితి కనబడుతున్నది. ఒకసారి ఆలోచన చేయండి. 10 సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో 6 లక్షల పైచీలకు అప్పు చేసి కనీసం ఏ అభివృద్ధి చేయనటువంటి బీఆర్ఎస్ బాటలో మళ్ళీ ఈ సంవత్సరం 62,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తారని చెప్పి చెప్తున్నటువంటి కాంగ్రెస్ పాలన పూర్తిగా బీఆర్ఎస్ బాటలో నడుస్తున్నట్టుగా కనపడతా ఉన్నది. ఈరోజు చూస్తే అప్రోప్రియేషన్ బిల్లు మా కనీసం మా వర్షం లేకుండా, మా మాట లేకుండా, ప్రతిపక్షాల గొంతు వినిపించుకోకుండా యూనిలాటరల్గా ఈరోజు ఈ బిల్లును పాస్ చేసినటువంటి కాంగ్రెస్ అప్రోప్రియేషన్ బిల్లు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యాన్ని కూలి చేసే విధంగా ఉందని తెలియజేస్తా ఉన్నాను.
రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు అర్హులైన వారికి అందించేందుకు జీహెచ్ఎంసీ వ్యాప్తంగా ప్రజాపాలన సేవా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ సేవా కేంద్రాల ద్వారా అర్హులైన అభ్యర్థులు తమ దరఖాస్తులను అందజేయవచ్చన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజలకు అందించేందుకు ఈ కేంద్రాలు ఉపయోగపడుతున్నాయని తెలిపారు. అర్హులైన వారు తమ సమీపంలో ఉన్న ప్రజాసేవా కేంద్రాల వద్దకు వెళ్లి అప్లై చేసుకోవచ్చు అన్నారు. ప్రజాసేవా కేంద్రాలను సర్కిల్ పరిధిలో ఏర్పాటు చేశారు. కాప్రా సర్కిల్లో కాప్రా సర్కిల్ ఆఫీసులో ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఉప్పల్ సర్కిల్లో సర్కిల్ ఆఫీసులో ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో మహిళలపై, చిన్నపిల్లలపై, చివరికి వికలాంగులపై అత్యాచారాలు రోజురోజుకు వెలుగులోకి వస్తున్నాయని బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా మండిపడింది. రాష్ట్ర ప్రభుత్వం తమకేం పట్టనట్టు చేస్తున్న వైఖరిపై నిరసిస్తూ బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా ఆధ్వర్యంలో అసెంబ్లీ ముట్టడి చేపట్టారు. అనంతరం అన్యాయంగా మహిళా మోర్చా నాయకురాలని ప్రివెంట్ అరెస్ట్ చేయడంలో ఉన్న నిబద్ధత, మహిళలకి భద్రత విషయంలో మాత్రం విఫలమైందని బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి మండిపడ్డారు. అసెంబ్లీలో దీని గురించి ఊసే తీయకుండా పార్టీ చేరికలపై దృష్టి సారించిన ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా ఖండించారు. బాధిత మహిళలకి న్యాయం చేసే వరకు పోరాడుతామని హెచ్చరించారు.
రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుందా అని మాత్రమే ఆలోచిస్తున్నా ముఖ్యమంత్రి మనం ఏదైతే ఈ ఇన్ని అగత్యాలు అన్యాయాలు జరగడానికి రీజన్ ఏదైతే ఉందో మద్యం, గంజాయి విచ్చలు విడిగా 24/7 మన తెలంగాణ రాష్ట్రంలో సరఫరా జరుగుతుంది. దీనిపైన ఎటువంటి చర్యలు లేవు. అధికారంలోకి రాగానే బెల్ట్ షాపులను మొట్టమొదటి అరికడతామన్న cm revanth reddy గారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళకి మాత్రం దీన్ని టార్గెట్ ఇచ్చి మరీ మన రాష్ట్ర ప్రభుత్వంని నడుపుతున్నారు. ఇంతమంది మహిళల గోస మీకు వినిపిస్తలేదా? నిద్రపోతున్నారా? అంత సోయి లేకుండా మీరు అసెంబ్లీలో ఇన్ని రోజుల నుంచి అసెంబ్లీ సెషన్ జరుగుతుంది, ఒక్కరినాడన్నా దీనిపైన మహిళల పైన జరుగుతున్న అత్యాచారాలకి అన్యాయాలకి ఎటువంటి కార్యాచరణ కానీ పోనీ ఎటువంటి దాని గురించి ఏంటి అనేది డిస్కస్ కూడా చేయకుండా నిన్నటికి నిన్న వనస్థలిపురంలో ఒక మా సాఫ్ట్వేర్ అమ్మాయిపై జరిగిన అత్యాచారం, అలాగే నిర్భయ కేసు మర్చిపోక ముందుకే మూవింగ్ బస్సులో ఒక మా మహిళ పైన రేపు, నిన్నగాక మొన్న 3-4 డేస్ బ్యాక్ ఒక 8 సంవత్సరాల బ్లైండ్ అమ్మాయి పైన కూడా స్కావెంజర్ అత్యాచారం చేస్తే ఇంతవరకు దానిపైన ఏ యాక్షన్ తీసుకోవడం లేదు. ఇమీడియట్ గా ఒకరిని మీరు ఉరి శిక్ష కానీ లేకపోతే ఇమీడియట్ గా ఏదైనా చట్టం అమలు చేసుంటే గనక వాడికి కఠినమైన శిక్ష పడుంటే గనక ఇన్ని అత్యాచారాలు అన్యాయాలు జరగడానికి వాళ్ళు భయపడేవారు.
hyderabad పాతబస్తీలోని పురానాపూల్లోని ముత్యాలమ్మ దేవాలయం పలారం బండి ఊరేగింపు అంగరంగ వైభవంగా జరిగింది. డప్పు చప్పుళ్ళు, డీజే పాటల మధ్య పోతురాజుల విన్యాసాలు నిర్వహించారు. అమ్మవారి ఘటం ఊరేగింపులో నటుడు బాబు మోహన్, బుల్లితెర నటుడు శైలజ, జయలలితలు పోతురాజులతో కలిసి చిందులేసి చూపరులను ఆకట్టుకున్నారు. ఈ ఊరేగింపు గోళ్ళకిడిగి పార్దివాడ, గల్బా వీధి మీదుగా తిరిగి దేవాలయానికి చేరుకుంది. ముత్యాలమ్మ గుడి ఆర్గనైజర్ గుండె శ్రీను ఆధ్వర్యంలో ఈ ఊరేగింపులో భక్తులు భారీగా పాల్గొన్నారు.
సంవత్సరం నేను మీ అందరి దగ్గరికి రావడం, ఈ అవకాశాన్ని కల్పించిన గుండ్ల సీను గారికి thanks చెప్పాలి. ఎందుకంటే అంత అతిరథ మహారథులను ఇక్కడికి తీసుకొని వస్తున్నాను నేను. సో ఈ అదృష్టం అంతా ప్రజలది కాదు, నాకు ఇక్కడ దయ చూపించిన అమ్మవారిది. గుండ్ల సీను గారు ఇక్కడ కార్యకర్తగా ఉండడం నా అదృష్టం, మన అదృష్టం అమ్మవారు ఇక్కడ ఉండడం. సో ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, ఇలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే అన్నీ మంచిగా జరుగుతాయి.
అందరికీ ముందుగా బోనాలు శుభాకాంక్షలండి. శ్రీనివాస్ గారికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఒక మంచి కార్యక్రమానికి నన్ను పిలిచారు. అలాగే శైలజమ్మ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. ఈ పురాణ పూలు అందరినీ ఆ అమ్మవారి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మమ్మల్ని పిలిచారు, చాలా సంతోషం. ఈ అమ్మవారి కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ఈ ఈ జాతరలో పాల్గొనే అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు పూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాను. నన్ను శైలజ గారు తప్పకుండా రావాల్సిందే అని అన్నప్పుడు, అంటే మేము చాలా క్లోజ్గా ఉంటాము, ఎక్కువ సినిమాల్లో కలిసి నటించిన వాళ్ళం. నేను ఏదైనా అడిగి చెప్తే నో అనటం చాలా తక్కువ, అసలు అయితే రావడానికి వీలు పడదు. కానీ సరే అన్నాను. ఓ టైం చెప్పారు, సరే అన్నాను. నేను మనసులో అనుకున్నాను, ఏమైనా కానీ 7 గంటలకు కారు ఎక్కాల్సిందే, ఆ 7 లోపలనే షూటింగ్ అయిపోవాలి, ఇక్కడ పెద్ద కాంబినేషను, నేను ఇక్కడ 8:30కి ఉండాలి.
అఖిల భారత దివ్యాంగుల హక్కుల వేదిక ఆధ్వర్యంలో లోయర్ ట్యాంక్ బండ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద దివ్యాంగులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. దివ్యాంగులను కించపరిచే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసిన ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ను విధుల నుంచి తొలగించి వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా స్మితా సబర్వాల్కు వ్యతిరేకంగా దివ్యాంగులు నినాదాలు చేశారు. ఈ గత వారం రోజులుగా దివ్యాంగులు వివిధ రూపాల్లో నిరసనలు వ్యక్తం చేస్తున్నా స్మితా సబర్వాల్ స్పందించకపోవడం దారుణమన్నారు. ఈ విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని స్మితా సబర్వాల్పై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
స్మితా సబర్వాల్ని రాష్ట్ర ప్రభుత్వం విధుల నుండి వెంటనే తొలగించాలని మేము అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక డిమాండ్ చేస్తుంది. ఆమె వెంటనే క్షమాపణ చెప్పకపోగా మా దివ్యాంగుల పట్ల వివిధ రకాల్లో అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నటువంటి ఐఏఎస్ అధికారిని తొలగించకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ గారు, మీరు ఆ కుట్ర వెనుక మీరు ఉన్నారని మేము అంతా అనుమానం పోతున్నాం. వెంటనే ఆమె చేత క్షమాపణ చెప్పించాలి. లేకపోతే ఆమె ద్వారా ఒక రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సోకాజ్ నోటీసుని ఇవ్వాలని కూడా అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, ఈరోజు దివ్యాంగుల పట్ల ఏమాత్రం ప్రేమ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి రాష్ట్ర ప్రభుత్వం అయినా స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా శ్రీమతి సబర్వాల్ గారు, ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి మీరు కళ్ళు లేకుండా 24 గంటలు మీరు జీవిస్తారని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఒక్కసారి ఒక కాలు లేకుండా, ఒక చేయి లేకుండా, మాటలు రాకుండా జీవించగలుగుతామని మేము ఈరోజు నిన్ను ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, మాకు క్షమాపణ చెప్పే వరకు మా నిరసన కార్యక్రమాలను మేము చేపడతాం. చేపట్టడమే కాదు, ఏదో ఒక రోజు నీ ఇంటి ముందు, నీ ఇంటి దగ్గరకు వచ్చి ముట్టడిస్తామని కూడా హెచ్చరిస్తున్నాం. కాబట్టి వెంటనే క్షమాపణ చెప్పాలి. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నోటీస్ ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక డిమాండ్ చేస్తుంది.
అధ్యక్షుడు జంగిలి శ్రీనివాస్ నా పేరు. ఈరోజు వికలాంగుల పట్ల సుమితా అగ్రవాల్ మమ్మల్ని అన్యాయంగా నోరు మాట గలీజ్గా మాట్లాడడం కాకుండా మీరు దేనికి పనికిరారని, మేము దేనికి పనికిరామని ఆమె డిసైడ్ చేయడానికి ఆమె వారు, ఆమె నోరా మోరా వికలాంగులను అన్యాయంగా అవమానపరచడం కాకుండా వికలాంగులు దేనికి పనికిరారు, దేనికి పనికిరారు నువ్వు డిసైడ్ చేయడానికి నువ్వెవరు? వికలాంగులని అవమానపరచడం కాకుండా ఇంకా ట్రీట్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకుందా, కళ్ళు తెరుస్తుందా, కళ్ళు మూసుకుందా తెలుస్తలేదు. వికలాంగుల పట్ల ఇంత అన్యాయంగా మాట్లాడినందుకు ఆమెను వెంటనే శిక్షించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
hyderabad ఉప వాణిజ్య పన్నుల విభాగపు అధికారి శ్రీధర్ రెడ్డి లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు అడ్డంగా దొరికిపోయారు. 2 లక్షల రూపాయల లంచం డిమాండ్ చేసి తీసుకుంటుండగా అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఒక ప్రైవేట్ సంస్థకు సంబంధించిన ఆడిట్ పూర్తి చేయడానికి తనకు ఇంతకు ముందు అందిన నోటీసులను మూసివేయడానికి ఆ సంస్థ యజమాని నుండి లంచం తీసుకుంటూ శ్రీధర్ రెడ్డి దొరికిపోయారు. ఈ రైట్స్కు సంబంధించిన వివరాలను Rangareddy range ACB DSP Anand వెల్లడించారు. ఉప్పల్కు చెందిన శ్రీకాంత్కు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. ఆయన కంపెనీకి చెందిన ఆస్తులను మూడేళ్లకు గాను లెక్కింపు చేయించేందుకు పంజాగుట్ట సర్కిల్కు చెందిన స్టేట్ ట్యాక్స్ ఆఫీసర్ శ్రీధర్కు దరఖాస్తు చేసుకున్నారు.